అదృష్టం ఉన్నవారికే ఈ పవిత్రమైన కథ కంటికి కనిపిస్తుంది. ఒకవేళ ఈ కథ మీ కంటపడిందంటే మీ జీవితంలో శుభాలు కలగబోతూ ఉన్నాయని, మీ తలరాత మారబోతుందని అర్థం చేసుకోండి. ఈ కథను మీరు పూర్తి భక్తి శ్రద్ధలతో మనసు పెట్టి వింటే ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. అంతేకాదు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఆ అద్భుతమైన కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠంలో క్షీరసాగరంలోని అందమైన అలల మధ్య శేషనాగు పైన నీలివర్ణంలో శ్రీ మహావిష్ణువు అద్భుతంగా కనిపిస్తూ ఉండగా, ఆయన చరణాల దగ్గర మాతా లక్ష్మీదేవి వారి పాదాలను నొక్కుతూ ఉన్నారు. అక్కడి వాతావరణం అంతా కూడా ప్రశాంతమైన సంగీతంలా ఉంది. ఆ సమయంలో చేతిలో వీణ పట్టుకుని ఆకాశ మార్గంలో నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఆయనను చూసిన శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో, స్వాగతం నారద, నీ మొహంలో ఏదో ఆందోళన కనిపిస్తుంది. మీరు భూమిపై సంచారం చేస్తున్నప్పుడు ఏదైనా సంఘటనను చూశారా అని అడిగారు శ్రీ మహావిష్ణువు. అది విన్న వెంటనే నారద మహర్షి నారాయణుడికి తల వంచి ప్రణామం చేసి విషయాన్ని చెప్పటం మొదలుపెట్టారు. హే నారాయణ, నేను ఇప్పుడు భూలోకంలో సంచారం చేసి వస్తున్నాను. అక్కడ తిరుగుతున్న సమయంలో నేను కొన్ని విషయాలు గమనించాను. ఋషులు, మహర్షులు వంటి ఉత్తములు రావి చెట్టుకు నీళ్లు అర్పించి వేద మంత్రాల మధ్య దాన్ని శ్రీ మహావిష్ణువుగా భావించి పూజలు చేస్తూ ఉన్నారు. అయితే ఇంకొక వైపు మరికొందరు మాత్రం రావి చెట్టును కూడా సాధారణమైన చెట్టులాగా నరికేస్తూ ఉన్నారు. పూర్తిగా వ్యతిరేకంగా ఉన్న ఈ సంఘటన చూసిన తర్వాత అసలు రావి చెట్టు వెనుక ఉన్న రహస్యం ఏంటి? దాన్ని ఋషులు ఎందుకు పూజిస్తున్నారు? మరికొందరు ఎందుకు వృక్షాన్ని నరికి నేలకు ఒరిగేలాగా చేస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కోరిక, కుతూహలం నాలో పెరిగిపోయాయి. దయచేసి దీని వెనుక ఉన్న కారణం ఏంటో నాకు చెప్పండి. తద్వారా నేను ఆ సమాచారాన్ని లోకంలో ప్రచారం చేస్తాను అన్నారు నారదముని. అది విన్న శ్రీ మహావిష్ణువు మొహం చిరునవ్వుతో వెలిగింది. ఇక ఆయన ఇలా చెప్పటం మొదలుపెట్టారు. నారద, మీరు ఒక మంచి విషయం అడిగారు. నిజానికి రావి చెట్టు ఒక మామూలు చెట్టు కాదు. ఈ వృక్షంలో దేవతలు కొలువై ఉంటారు. ఈ వృక్షాన్ని పూజించటం వల్ల మనుషుల సకల పాపాలు నశిస్తాయి. అంతేకాదు, వారికి మోక్షం కూడా లభిస్తుంది. రావి చెట్టు మహత్యాన్ని తెలియజేసే ఒక కథను నీకు చెప్తాను. దానివల్ల రావి చెట్టు ఎంత పవిత్రమైనది, దానికి పూజలు ఎందుకు చేయాలి అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నా లేక వినిపించినా ఎంతో పుణ్యం దొరుకుతుంది. ఈ కథను శ్రవణం చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన ఘోరమైన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు వాళ్లకు కలుగుతాయి. ఈ కథను విన్న వాళ్ళ పితృదేవతలు సంతృప్తి చెంది వారికి సుఖశాంతులు కలిగేలాగా ఆశీర్వదిస్తారు.
దానివల్ల పితృ రుణాలు తీరిపోయి వారి సంకటాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కథను విన్న వాళ్ళ ఇంట్లో నుంచి దరిద్రదేవి వెళ్ళిపోయి లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇంకా సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇదంతా విన్న నారదుడు, హే ప్రభు, నేను పూర్తి శ్రద్ధతో వింటాను, దయచేసి ఈ కథను నాకు చెప్పండి అన్నారు. మీరు కూడా ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. శ్రీ మహావిష్ణువు నారదుడితో, ఓ నారద, పూర్వకాలంలో సుమిత్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఎంతో నీతిగా తన కష్టాన్ని నమ్ముకుని బ్రతికేవాడు. కానీ ఈయన కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. కట్టెలను కొట్టి వాటిని అమ్మితే వచ్చే డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అతని కుటుంబంలో ముసలి తల్లిదండ్రులు, భార్య గాయత్రి, ముగ్గురు పిల్లలు ఉండేవారు. కుటుంబం కొంచెం పెద్దది కావటం వల్ల హరిదాసుకు వారికి సరిపోయే భోజనాన్ని సంపాదించటం కూడా చాలా కష్టమయ్యేది. అయితే ఆ ఇంట్లో ఎలాంటి పూజలు అర్చనలు జరిగేవి కావు. సుమిత్కి శాస్త్రాల గురించి కానీ ధార్మిక విషయాల గురించి కానీ కొంచెం కూడా అవగాహన లేదు. ఒకరోజు సుమిత్ తన గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళి అన్ని మూలలా తిరిగాడు. కానీ ఎక్కడా ఒక్క ఎండిన చెట్టు కాదు కదా, కనీసం ఒక్క ఎండిన కట్టె కూడా దొరకలేదు. సూర్యుడు నడినెత్తికి వచ్చి ఎండ మండిపోతుంది. సుమిత్కి ఆందోళన మొదలైంది. ఒకవేళ కట్టెలు తీసుకువెళ్ళకపోతే వాళ్ళ ఇంట్లో పొయ్యి వెలిగించటం కూడా కష్టమే. అదే ఆలోచిస్తే ఆకలి దాహంతో అలానే ముందుకు వెళ్తూ ఉన్నాడు. కానీ అతనికి అప్పుడు వెళ్తున్న ప్రదేశం చాలా భయంకరమైంది. పెద్ద పెద్ద చెట్లు తీగలతో దట్టంగా ఉంది. చెట్లను దాటి సూర్యుడి కాంతి కూడా నేలను చేరుకోవటం కష్టంగా ఉంది. పాములు, తేళ్లు మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో క్రూర మృగాలు కూడా అక్కడ ఉండే అవకాశం ఉంది. అయినా కూడా అతని బలహీనత అతన్ని అక్కడికి వెళ్ళేలాగా చేస్తుంది. అలా వెళ్తున్నప్పుడు అతని చూపు ఒక పెద్ద చెట్టు మీద పడింది. ఆ చెట్టు కొమ్మలు ఆకాశాన్ని తాకినట్టుగా కనిపిస్తున్నాయి. దాని వేళ్లు దట్టంగా భూమిని అల్లుకున్నాయి. అదొక రావి చెట్టు. దాన్ని చూడగానే సుమిత్, ఈ చెట్టు చాలా పెద్దగా బలంగా ఉంది. దీని నుండి కొన్ని కొమ్మలు కొట్టుకున్నా కూడా ఈరోజు నాకు సరిపోతుంది అని తన మనసులో అనుకుని వెంటనే అటు ఇటు చూసి గొడ్డలి బలంగా పైకెత్తి చెట్టు కొమ్మ నరకడానికి చూస్తాడు. అప్పుడే అతనికి ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. అదొక స్త్రీ స్వరం అని అనిపిస్తుంది. మానవ, నీవు ఎలాంటి అనర్థం చేస్తున్నావు? సుమిత్ ఉలిక్కిపడి అటు ఇటు చూస్తాడు. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. వెంటనే చెట్టు మొదట్లో ఒక నల్లపాము కనిపిస్తుంది. దాని కళ్ళు అగ్నిజ్వాలల్లా మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. సుమిత్ భయంతో వెనక్కి వెళ్ళాడు. మెల్లగా ఆ పాము ఒక స్త్రీ రూపంలోనికి మారింది. ఆమె ఒక నాగకన్య. ఆమె కళ్ళు ఏదో రహస్య కాంతిని వెదజల్లుతూ ఉన్నాయి. ఆమె గంభీరమైన గొంతుతో, మానవ, నువ్వు రావి చెట్టును నరికే పాపానికి ఎందుకు పాల్పడ్డావు? నీకు రావి చెట్టులో దేవతలు కొలువై ఉంటారని తెలియదా అని అంటుంది.
దానికి సుమిత్ భయంతో వణికిపోతూ, దేవి మీరెవరు? నేనెప్పుడూ ఇలాంటిది కనీ విని ఎరుగను. మీరు ఇలా మనుషుల గొంతుతో ఎలా మాట్లాడగలుగుతున్నారు? అసలు మీరెవరు? ఈ చెట్టు విశేషమైందని ఎందుకు అంటున్నారు అని అడుగుతాడు. దానికి నాగకన్య చిరునవ్వుతో ఇలా అంటుంది, నేనొక నాగకన్యను. ఈ రావి చెట్టుకు కాపరిని. అంతేకాదు, ఈ చెట్టు అంటే నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే ఈ చెట్టు మీదనే నా నివాసం కాబట్టి. అయితే ఈ చెట్టుకు నాకు ఉన్న బంధం ఈ జన్మది మాత్రమే కాదు, నా గత జన్మ నుండి నా బంధం ఈ చెట్టుతో ముడిపడి ఉంది. ఎన్నో ఏళ్ల క్రితం నా జీవితంలో జరిగిన కథను చెప్తాను విను. ఇలా చెప్తున్నప్పుడు ఆమె మొహంలో ఏదో తెలియని రహస్య ఛాయలు కనిపించాయి. దాన్ని చూసి సుమత్ విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలము పెరిగిపోయింది. ఎందుకంటే ఇదంతా అతనికి ఒక వింతలాగా అనిపిస్తుంది. ఇంకా నాగకన్య గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చుకుని తన కథను చెప్పటం మొదలుపెట్టింది. మానవ, పూర్వజన్మలో నా పేరు దివ్య. నేను ఒక ప్రసిద్ధమైన వైశ్య కుటుంబంలో పుట్టాను. నా తండ్రి ఎంతో ధనవంతుడు. ఆయన నన్ను జ్ఞాన సంపన్నుడు, ధర్మబద్ధుడైన వైశ్యుడికి ఇచ్చి ఎంతో ఘనంగా నా పెళ్లి జరిపించారు. నా భర్త పేరు ధర్మపాలుడు. ఆయన ఒక ధాన్యాల వ్యాపారి. ఆయన జీవితం సాదాసీదాగా ఉండేది. ధార్మిక విషయాల్లో ఎంతగానో లీనమయ్యేవాడు. మంచి పనులు చేయటంలో ముందుండేవాడు. కానీ నేను పూర్తిగా వ్యతిరేకంగా ఉండేదాన్ని. నేను ఎప్పుడూ అతన్ని గౌరవించలేదు. ఆయన చేసే ధార్మిక పనుల మీద శ్రద్ధ పెట్టలేదు. ఇంకా దేవతలను పూజించటం ఒక అనవసరమైన పని అనుకునేదాన్ని. ఎంతో అహంకారంగా ఉండేదాన్ని. నా మనసు ఎప్పుడూ డబ్బు, సంసార సుఖాలపైన ఆసక్తిగా ఉండేది. పుణ్యకార్యాలు చేయటం, పూజలు చేయటం చాలా మంచి విషయం అని నా భర్త నాకు నచ్చచెప్పాలని ఎంత ప్రయత్నించినా కూడా నేను అతని మాటలు పట్టించుకునేదాన్ని కాదు. మా ఊరికి దగ్గరలో ఒక ముని ఆశ్రమం ఉండేది. అక్కడి వాతావరణం అంతా ఎంతో ప్రశాంతంగా ఉండేది. అయితే ఆ ఆశ్రమం దగ్గర ఆ ముని ఒక చిన్న రావి చెట్టును నాటారు. ఇంకా గ్రామంలోని ప్రజలంతా ఆ చెట్టు దగ్గరకు వచ్చి విశేష పూజలు చేసేవారు. చెట్టుకు నాలుగు వైపులా దీపాలు వెలిగించి, చెట్టు మొదట్లో నీళ్లు అర్పించి ఎంతో శ్రద్ధగా ప్రార్థించేవాళ్ళు. వాళ్ళంతా ఆ చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటాడని నమ్మేవాళ్ళు. ఇంకా వాళ్ళ పితృదేవతలు సంతృప్తి చెందుతారని నమ్మేవాళ్ళు. ఆ భక్తి శ్రద్ధల కారణంగా ఆ మొక్క చాలా వేగంగా మహావృక్షంగా పెరిగిపోయింది. ఒకరోజు నేను ఆ ఆశ్రమం వైపు నుండి వస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు ఆ చెట్టు కింద కూర్చుని నీళ్లు అర్పించి వేదమంత్రాలు అర్చిస్తూ ఆ రావి చెట్టును భక్తితో పూజిస్తూ ఉన్నాడు. అతన్ని చూసి నేను పగలబడి నవ్వటం మొదలుపెట్టాను. ఆ చెట్టుకు పువ్వులు పుయ్యవు, కాయలు కాయవు. నా దృష్టిలో ఈ చెట్టు ఎందుకు పనికిరాదు? ఎందుకు మూర్ఖంగా నువ్వు ఈ చెట్టును పూజిస్తూ ఉన్నావు అని అడిగాను. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో ప్రశాంతంగా నా వైపు చూసి ఇలా అన్నాడు, మీరు అజ్ఞానంలో ఇలా మాట్లాడుతున్నారు. ఈ చెట్టు రావి చెట్టు. దీనిలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు.
ఈ చెట్టుకు నీళ్లు పోస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది, పితృ ఆశీర్వాదం దొరుకుతుంది, పూజలు చేస్తే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి అన్నాడు. అది విని నాలో అహంకారం ఇంకా పెరిగింది. అయితే చూద్దాం నీ చెట్టులో ఎంత మహత్యం ఉందో అని వెటకారంగా మాట్లాడి ఆ చెట్టును తన్నడానికి కాలు పైకెత్తాను. నా కాలు ఆ చెట్టుకు తగలగానే నా చేతులు కాళ్ళల్లోనే కాక శరీరమంతా మంటలు మొదలయ్యాయి. నా శరీరంలో ఏవో మార్పులు జరుగుతున్నాయి. శరీరం నల్లగా అవుతుంది. ఇంకా మెల్లిమెల్లిగా నేను ఒక నల్లని పాములా మారిపోయి అరుస్తూ ఉండిపోయాను. నా అరుపులు విని ఆశ్రమానికి చెందిన ముని అక్కడికి వచ్చారు. ఆయనను చూడగానే నేను అతని కాళ్ళ మీద పడి జరిగిందంతా కూడా చెప్పాను. నాకు ఆ శాపం నుండి విముక్తి దొరికే మార్గం చెప్పమని వేడుకున్నాను. అప్పుడు ఆ ముని గంభీరంగా, నువ్వు ఎంత పెద్ద పాపం చేశావో తెలుసా? రావి చెట్టును అవమానించటం అంటే స్వయంగా ఆ విష్ణుమూర్తిని అవమానించటమే అవుతుంది. నువ్వు చేసిన పాపానికి నీకు ఫలితం దక్కింది, అనుభవించు అన్నాడు. అప్పుడు నేను ఆయన్ని వేడుకున్నాను. నేను చేసిన పాపాన్ని తెలుసుకున్నాను, ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నాను. దయచేసి నాకు శాపం నుండి విముక్తి కలిగించే మార్గాన్ని చెప్పండి అని వేడుకున్నాను. అప్పుడు ఆయన, నువ్వు వంద సంవత్సరాలు ఈ చెట్టుపైన నివాసం ఉంటూ దీన్ని రక్షించాలి. ఆ తర్వాత నీ భర్త వచ్చి రావి చెట్టుకు నీళ్లు అర్పించిన తర్వాత నీకు ఈ శాపం నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. చెట్టు రోజురోజుకు పెరుగుతుంది. నేను ఇక్కడే ఉండి చెట్టుకు ఎవరూ హాని కలిగించకుండా కాపాడుతున్నాను. ఈ రోజుతో వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. అందుకే నా భర్త వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పింది. ఆమె స్వరంలో బాధ, ప్రాయశ్చిత్తం కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా విన్న సుమత్కి ఇది కలో నిజమో అర్థం కాలేదు. ఈ కథతో అతనికి ఏం సంబంధం ఉందని, ఈ కథ అతనికి తెలిసిందనే సందేహం అతని మనసులో మెదిలింది. అయితే ఆ సమయంలో ఒక దివ్య తేజస్సు నుండి ఆ ఆశ్రమానికి చెందిన ముని వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. హే సుమత్, ఇదంతా నీ పూర్వజన్మతో సంబంధం ఉన్న సంఘటన. అందుకే విధి ఈరోజు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. అసలు ఈ నాగకన్య జీవితంలో నీ పాత్ర ఏంటో నీకు తెలుసా? దయచేసి విషయాన్ని వివరంగా చెప్పండి అంటూ భయపడుతూ మునిని అడిగాడు. అప్పుడు ముని, నువ్వు పూర్వజన్మలో ధర్మపాలుడివి, ఈ కన్యకు భర్తవి. నీ భార్య అహంకారంతో చేసిన పనికి శిక్ష అనుభవిస్తుంది. కానీ నువ్వు చేసిన పుణ్యాల వల్ల నీకు ఈ సత్కార్యం చేసే యోగం దక్కింది. కేవలం నీ వల్లనే ఆమెకు విమోచన దొరుకుతుంది. ఇంకా నీకు గత జన్మల బంధాలు పూర్తవుతాయి అంటాడు. ఇది విన్న సుమిత్లో కరుణ కలుగుతుంది. వెంటనే ఈ కార్యాన్ని నేను ఎలా చేయాలి, విధి విధానాలు చెప్పండి అని మునితో వేడుకుంటాడు. అప్పుడు ముని సుమిత్ని రావి చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి భక్తి శ్రద్ధలతో వృక్షానికి నీళ్లు అర్పించి శ్రీ మహావిష్ణువుగా భావించి ప్రార్థించు అంటాడు. సుమిత్ దగ్గరలో ఉన్న కలశంలో నీళ్లు తెచ్చి పూర్తిగా భక్తితో నారాయణ్ణి తలుచుకుంటూ నీళ్లు అర్పించటం మొదలు పెడతాడు.
ఇలా నీళ్లు పోయటం మొదలు పెట్టగానే చెట్టు కింద ఒక దివ్య కాంతి వెలిగి నాగకన్యగా ఉన్న దివ్య నాగకన్య రూపాన్ని పూర్తిగా కోల్పోయి ఒక అందమైన స్త్రీగా మారటం మొదలవుతుంది. ఇంకా పూర్తిగా మారాక ఆమె మొహం ఇక దేవతలాగా తేజస్సుతో వెలిగిపోతుంది. దివ్య పూర్తిగా మారిపోయిన తర్వాత మునికి సుమిత్కి నమస్కరించి ఇలా అంటుంది, మీ పుణ్యం శ్రీ మహావిష్ణువు కృప వల్ల నాకు ఈరోజు ముక్తి లభించింది. నేను మీకు నా ధన్యవాదాలు చెప్తున్నాను అంటుంది. అప్పుడు ముని ఆమెను ఆశీర్వదించి, నీ శాప విమోచనం జరిగింది, నువ్వు స్వర్గానికి బయలుదేరు, నిన్ను ఆ నారాయణుడు ఆశీర్వదిస్తాడు అంటాడు. దివ్య ఇంకొక్కసారి రావి చెట్టుకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుమిత్ జీవితంలో కూడా చాలా మార్పులు జరుగుతాయి. రావి చెట్టు మహత్యాన్ని తెలుసుకున్న సుమిత్ రావి చెట్టును పూజించటం మొదలు పెడతాడు. పవిత్రమైన వృక్షాలను గౌరవించటం, దేవతల నామస్మరణ చేయటం వంటివి జీవితాన్ని సఫలం చేస్తాయి అని తెలుసుకుంటాడు. తన కుటుంబాన్ని కూడా ధర్మ మార్గంలో నడిచేలాగా చేస్తాడు. ఇలా శ్రీ మహావిష్ణువు ఈ కథను పూర్తి చేస్తాడు. అప్పుడు నారద మహర్షి భావోద్వేగంలో ఉండిపోతాడు. ఈ కథ వల్ల నా కుతూహలానికి సమాధానం దొరికింది. మనిషి తన అజ్ఞానం, అహంకారం వల్ల పాపాలు చేస్తాడు. కానీ మీ కృప కలిగినప్పుడే తిరిగి ఉద్ధరింపబడతాడు. అయితే ఈ రావి చెట్టు కేవలం పవిత్రమైనది మాత్రమే కాదు, మీ స్వరూపం కూడా అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, అవును, వృక్షం మొదట్లో నేను కొలువు ఉంటాను, కాండంలో ఆ మహాశివుడు కొలువు ఉంటాడు, కొమ్మల్లో బ్రహ్మదేవుడు నివసిస్తాడు. అందువల్ల ఈ చెట్టును పూజించిన వారు త్రిమూర్తుల ఆశీర్వాదాన్ని పొందుతారు. ఈ కథను విన్న, వినిపించిన, శ్రవణం చేసిన, రావి చెట్టుకు పూజలు చేసిన వారి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, సుఖశాంతులు కలుగుతాయి, ఇంకా వారికి ముక్తి మార్గం దొరుకుతుంది అంటాడు. అప్పుడు నారద మహర్షి, నేను వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ ఈ కథను ప్రచారం చేస్తాను. రావి చెట్టును అవమానించొద్దని, దాన్ని పూజించటం ద్వారా మీ సాన్నిహిత్యాన్ని పొందవచ్చునని తెలియజేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు రావి చెట్టు మహత్యాన్ని నారద మహర్షికి చెప్పారు. మీ అందరికీ ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను.